హైదరాబాద్ జంట నగరాల పరిధిలో వినాయక నిమజ్జన ఊరేగింపుల సందర్భంగా రాచకొండ పోలీస్ కమిషనరేట్ పోలీసుల అధికారులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను ఉపయోగిస్తున్నారు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో సైబర్ దునియాలో ప్యాట్రోలింగ్ ను నిర్వహిస్తున్నారు. Facebook, ఇన్స్టాగ్రామ్, ఎక్స్ తో పాటు అనేక సోషల్ మీడియా వేదికలలో పోలీసులు సైబర్ ప్యాట్రోలింగ్ తో గస్తీని పటిష్టం చేశారు. వివాదాస్పద విషయాలను జల్లెడ పడుతున్నారు. వినాయక నిమజ్జనం, నవరాత్రుల నేపథ్యంలో మత విద్వేషాలు రెచ్చగొట్టే పోస్టింగ్లు, వివాదాస్పద వ్యాఖ్యలు, అసభ్యకరమైన, అభ్యంతరకరమైన ఫోటోల మార్ఫింగ్ వంటి అంశాలపై ప్రత్యేక నజర్ పెట్టారు. శాంతి భద్రతలు, వర్గాల మధ్యలో కోపాన్ని రేపే ఆటంకాలు కలిగించే ఏవైనా అంశాలు వస్తే వాటిని ఏఐ ద్వారా గుర్తించి వెంటనే తొలగించేందుకు రాచకొండ IT cell team 24/7 focus పెట్టింది. ఏఐతో సైబర్ వరల్డ్లో అసాంఘిక కార్యకలాపాలను నిర్వహించే వారిని గుర్తించేందుకు సోషల్ మీడియా సెల్ అప్రమత్తంగా ఉంటుందని పోలీస్ అధికారులు చెప్తున్నారు.